చేతి గుర్తుకే ఓటేద్దాం, భూపతి రెడ్డిని గెలిపిద్దాం. పల్లె పల్లెలు ఒకటయ్యి అన్నకు మద్దతు మనమిద్దాం. నిరుపేదల బాధలు వింటాడో మన bhoopathi reddy, సాయం చేసే సక్కని మనిషమ్మో మన bhoopathi reddy.
నిరుపేదల బాధలు వింటాడో మన bhoopathi reddy, సాయం చేసే చక్కని మనిషమ్మో మన bhoopathi reddy.
చేతి గుర్తుకే ఓటేద్దాం, భూపతి రెడ్డిని గెలిపిద్దాం. మాట ఇస్తే తప్పని వాడు
మన భూపతి రెడ్డన్నా,
మాయ మరుమ మెరుగని వాడు
మన భూపతి రెడ్డన్నా,
పేదలంటే ప్రాణమిస్తాడు,
మన భూపతి రెడ్డన్నా,
ప్రతి ఒక్కరిని పలకరిస్తాడు.
మన భూపతి రెడ్డన్నా.
నా పెద్ద తేడా చూపడు, కులమత భేదం అసలే లేదు, ఆత్మీయతగా మెదులుతుంటాడు, అందరూ నా వాళ్ళని అంటాడు. అందుకే భూపతి రెడ్డన్ననే గెలిపిద్దాము, చేతి గుర్తుకే ఓటేద్దాం, భూపతి రెడ్డిని గెలిపిద్దాం.
చేతి గుర్తుకే ఓటేద్దాం, భూపతి రెడ్డిని గెలిపిద్దాం.
తరతరాల ఘనత గల్లది
మన కాంగ్రెస్ పార్టీ,
త్యాగాలకు నిలయమైనది
మన కాంగ్రెస్ పార్టీ,
బడుగులకు అండగుంటది
మన కాంగ్రెస్ పార్టీ,
బాధ్యతగా అనుసరిస్తది
మన కాంగ్రెస్ పార్టీ.
నెహ్రూ గారు స్థాపించిన పార్టీ, ఇందిరాగాంధీ పాలించిన పార్టీ, వంద ఏళ్ల చరిత గల్లది, చిన్న చేతిని మరువనంటది. అందుకే bhoopathi reddy అన్ననే గెలిపిద్దాము, చేతి గుర్తుకే ఓటేద్దాం, భూపతి రెడ్డిని గెలిపిద్దాం.
చేతి గుర్తుకే ఓటేద్దాం, భూపతి రెడ్డిని గెలిపిద్దాం.
అక్కలార చెల్లెల్లారా
మనది చేతి గుర్తు,
అన్నలార తమ్ముల్లారా
మనది చేతి గుర్తు.
మరవబోకు ఓ తాతయ్యా.
ఈరోజు ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ భూపతి రెడ్డి ఎమ్మెల్సీ గారు మన ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి ప్రచారానికి వచ్చారు. తెలంగాణ పార్టీలో ఉండి ఎన్నో ఉద్యమాలు చేసి టిఆర్ఎస్ పార్టీ భూపతి రెడ్డి గారికి ఎన్నోసార్లు మోసం చేసింది. ఆ మోసంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ అభ్యర్థిగా మన ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి వచ్చారు. ఇంత పెద్దన మహిళలు మరియు యువకులు అందరూ సారుకు స్వాగతం పలికినందుకు మన మహిళా సోదరు మనందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మన టిఆర్ఎస్ పార్టీ ఎంత మోసం చేసిందో ఒకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన గ్రామాల మీదుగా మనకు ఏటికాల శాంక్షన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఏటికాలోనే కాదని ఏటిక టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత బాజిరెడ్డి గోవర్ధన్ మాజీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆ ఏటికాలను క్యాన్సిల్ చేసేది పైపు పైప్ లైన్ పెట్టడం జరిగింది. మనకు ఏటికాల ఉంటే ఎంత లాభమో మన రైతులందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పైప్ లైన్ కంపెనీ బాజిరెడ్డి గోవర్ధన్కు ఉన్నది కాబట్టి పైపులతో డబ్బులు సంపాదించవచ్చు అనే ఉద్దేశంలో ఈ పైప్ లైన్ పెట్టడం జరిగింది. మన రైతులు ఎల్లారెడ్డి పల్లెకు ఏటికాలు వస్తూనే సస్యశాలమై సస్యశ్యామలమవుతుంది కాబట్టి మన రైతులందరూ బాజిరెడ్డి గోవర్ధన్ని ఓటేయకుండా ఓడించాలని కోరుకుంటూ, మరియు మన దగ్గర ఉన్నటువంటి పట్టా సర్టిఫికెట్లు, భూములకు పట్టా సర్టిఫికెట్లు కూడా చాలా మందికి రాలేదు. ఆ పట్టా సర్టిఫికెట్లు ఇప్పించేందుకు సారు కూడా ముందుకుంటారని మరి ఒకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహిళకు మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, వితంతు వితంతువులకు కానీ మరియు వికలాంగులకు కానీ పెన్షన్స్, కాంగ్రెస్ పార్టీ వస్తే పెన్షన్స్ పోతాయని తప్పుడు ప్రచారం చేస్తున్నారక్క, అది తప్పు మాట. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు రెండు వేల పెన్షన్, బీడీ బీడీలు కూడా రెండు వేల పెన్షన్ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తే ఇంట్లో నలుగురున్నా, కోడళ్ళున్నా, అత్తలు మామకు అందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పెన్షన్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది.
ప్రతి ఒక్కరు గ్రహించాలి, అది ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. ఇక మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, ఈ మన ఇక్కడ నుంచి బందల నుండి కాలువ పోయేది కూడా సెంటర్ల వరకే అయింది, అదే అంతవరకు అయింది. మరియు అక్కడ పీదురుగాల కూడా ఇక్కడ వరకు అయింది. ఇది మొత్తం కూడా సార్ చేయడానికి ముందుకు ఉన్నారు. మన దగ్గర bhoopathi reddy గారు ఒక సీసీ రోడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ మాదిగ సంఘం కూడా మూడు లక్షలు, ఈ గంగమ్మ కాడ కూడా మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. మన గ్రామంలో కూడా ఇంకెన్ని సమస్యలు ఉన్నా సార్ ముందుకొచ్చి ఏ సమస్య అయినా కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మన గ్రామం తరఫు నుంచి మహిళలు ప్రతి ఒక్కరు, రైతులు కూడా, ముఖ్యంగా రైతులు మన దగ్గర ఎక్కువ ఉంటారు కాబట్టి రైతులు గ్రహించాలా, మన గేటికాల వస్తేనే మన పంటలన్నీ సస్యశ్యామలమవుతాయి, మన చెరువులన్నీ నిండుతాయి. కాబట్టి బాజిరెడ్డి గోవర్ధన్ని ఓడించాలని మరి ఒకసారి కోరుకుంటూ జై తెలంగాణ, జై కాంగ్రెస్. ఇప్పుడు bhoopathi reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఎల్లారెడ్డి పల్లి గ్రామం, ఈ గ్రామానికి నాకు ఎంతో సంబంధం ఉంది. గత పద్దెనిమిది సంవత్సరాల్లో చాలాసార్లు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీ ముందు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డిసెంబర్ ఏడో తారీఖు నాడు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి నన్ను గెలిపించాల్సిందిగా కోరడానికి ప్రచారంలో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామానికి చెందినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, అక్కా చెల్లెళ్లకు, అదేవిధంగా మరి గ్రామ పెద్దలకు, యువకులకు, మా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మరి టీడీపీ టీడీపీ నుండి వచ్చినటువంటి తారాచంద్ గారికి, మరి తుకారాం గారికి పేరు పేరున అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా నన్ను కొంచెం క్షమించాలి, ఎందుకంటే నేను రావడం లేట్ అయింది. మీరు చాలాసేపు మీరు ఎండలో నిలబడ్డారని చెప్పి మోహన్ చెప్తా ఉన్నాడు. తొమ్మిది గంటల కంటే టైం ఇచ్చినా మరి రెండు మూడు గంటలు లేట్ అయింది. సో మీరు అర్థం చేసుకొని కొంచెం మమ్మల్ని ఇది చేయాలని చెప్తూ, మరి ఈరోజు మామూలుగా అయితే ఐదేళ్లకే ఎన్నికలు వస్తాయి, ఐదేళ్లకు ఒకసారి వస్తాయి ఎన్నికలు. ఈసారి మరి మన అదృష్టం కొద్దీ నాలుగున్నర ఏళ్ళకే వచ్చినాయి. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని రంగాలలో వైఫల్యం చెంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఎల్లారెడ్డి పల్లెకు ప్రధాన సమస్య పొలాలకు నీళ్లు, సాగునీరు. మరి ఒక లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు, గుంట గుంటకు రెండు పంటలకు నీళ్ళు ఇస్తామన్నారు. మన ఎల్లారెడ్డిపల్లికి ఎక్కడ నీళ్ళు వచ్చినాయా? రాలే. అదేవిధంగా ఇక్కడ మహిళా సోదరులు ఉన్నారు, ఇల్లు లేని నిరుపేదలు అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, ఎక్కడన్నా వచ్చినాయా? రాలే. అదేవిధంగా ఇక్కడ యువకులు ఉన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. ఎల్లారెడ్డిపల్లి ఇంటికి కాదు కదా, ఊరికి ఒక ఉద్యోగం కూడా రాలే.
ఈ విధంగా ఎస్సీలకు మూడు ఎకరాలు అన్నారు. ఎవరికైనా దళితులకు మూడు ఎకరాల పొలం వచ్చిందా? రాలే. అదేవిధంగా గిరిజనులకు తొమ్మిది శాతం అన్నారు, ఇక మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నారు. ఏది కూడా కాలే. పూర్తిగా ఈరోజు వైఫల్యం చెందినటువంటి టీఆర్ఎస్ పార్టీ మరి పరిపాలన తెలక మరి అవినీతిమయమైపోయినటువంటి మరి కుటుంబ పాలన సాగిస్తూ మరి తెలంగాణను మొత్తం అప్పులపాలు చేసి ఈరోజు ముందస్తు ఎన్నికలకు పోవడం జరిగింది. తొమ్మిది నెలల ముందే రాజీనామా పెట్టిండు. మీరు అడగాల మరి, మేమేమో ఓట్లేమో ఐదేళ్ళకి వేస్తే మరి తొమ్మిది నెలల ముందు ఎందుకు రాజీనామా పెట్టినామా అంటే ఇంకా మళ్ళొకసారి మా అవకాశం ఇస్తే ఇంకా అన్ని కంప్లీట్ కాలేదు ఇంకా చేస్తా అంటాడు. అరే నాలుగున్నర ఏళ్ళ అధికారంలో ఉండి ఏం చేయలేనివాడు మళ్ళీ అధికారం ఇస్తే మళ్ళీ చేస్తాడా? చేయడు. కాబట్టి ఈరోజు మీరు ఆలోచించాలా, మళ్ళీ పోనీ అధికారం ఇస్తే ఏం చేస్తారా అంటే అది కూడా లేదు, ఏం చేస్తారో చెప్పలేని పరిస్థితి. అంటే అంత దుస్థితిలో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఉంది. మరి మీకు అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఇద్దరే ఇద్దరు అభివృద్ధి చెందారు. ఒకటి బాజిరెడ్డి గోవర్ధన్ ఫ్యామిలీ, ఇంకోటి కల్వకుంట్ల కవిత ఫ్యామిలీ. వీళ్ళిద్దరు తప్పితే బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడంగా, పేదవారికి ఉపయోగపడంగా ఒక ఎజెండా తీసుకుని ముందుకు వస్తా ఉన్నాం. ముఖ్యంగా ముందుగా మహిళలకు చెప్పాలి, ఇక్కడ చాలా మంది ఉన్నారు. ప్రతి మహిళా సంఘానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, అక్కలు మీరు జాగ్రత్త వినాలా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒక లక్ష రూపాయలు ఒక్కొక్క గ్రూప్కు గ్రాంట్, గ్రాంట్ అంటే బోనస్, అది ఫ్రీ, మీరు మళ్ళీ కట్టే అవసరం లేదు. ఒక్కొక్క సంఘానికి పది లక్షల రూపాయల రుణం మిత్తి లేకుండా. అదేవిధంగా ఆరు సిలిండర్లు, ఒక్కటి కాదు ఆరు సిలిండర్లు సంవత్సరానికి ఒక కుటుంబానికి, అంటే ఒక్కొక్క సిలిండరు వెయ్యి రూపాయలు ఉంటుంది, మరి ఆరు వేల రూపాయలు ఫ్రీ. అదేవిధంగా ఒక్కొక్క మనిషికి ఏడు కిలోల చొప్పున ఒక్క రూపాయికి సన్న బియ్యం. ఎందుకంటే ప్రతి పేదవాడు కూడా దొడ్డు బియ్యం తినట్లేదు, అదంతా కూడా అటుకులకు మరి పశువుల దానాకు పనికొస్తుందని చెప్పి ప్రతి పేదవాడు కూడా కడుపు నిండా మూడు పూటలు తినాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవానికి సన్న బియ్యం వేయడానికి ఎజెండాలో పెట్టింది. అదేవిధంగా బియ్యం ఉంటే సరిపోదు, సిలిండర్ ఉంటే సరిపోదు అని చెప్పి మరి మనం కూరలు వండుకోవడానికి కూడా కావాల్సినటువంటి సామాన్లు పసుపు, ఉప్పు, చింతపండు, నూనె ఇట్లా ఇలాంటి తొమ్మిది తొమ్మిది ఐటెంలు కూడా ఫ్రీ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇంట్లో కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ. ఇక అన్నిటికంటే ముఖ్యం మీకు చెప్పాలా, ఈరోజు ఏ ఒక్క పేదవానికి కూడా ఇల్లు కట్టియలే. ఎల్లారెడ్డి పల్లిలో ఒకవేళ ఏదైనా ఇల్లు కట్టిన పేదవారికి అంటే అది ఇందిరమ్మ ఇల్లే. కాబట్టి మీకు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ మళ్ళీ వస్తుంది పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. మరి మీరందరూ కూడా గ్రహించాలా, ప్రతి పేదవానికి ఇల్లు లేని వాళ్ళకి అందరికీ కూడా దళితులకైతే ఆరు లక్షల రూపాయలు, గిరిజనులకు ఆరు లక్షల రూపాయలు, వేరే వాళ్ళకు మరి ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కట్టిస్తాం. ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీది, నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరి అదేవిధంగా పెన్షన్లు ఈరోజు మోహన్ గారు చెప్పినారు, టీఆర్ఎస్ వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారంట. టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చింది ఎంత? ఒక వెయ్యి రూపాయలు. అది కూడా ఇంటికి ఒక్కోళ్ళకే. మరి అత్తకు వస్తే కోడలికి రాదు, కోడలికి వస్తే అత్తకు రాదు, మామకు రాదు. మరి మీ కొడుకు దుబాయ్లో ఉంటే రాదు, మీ కొడుకు ఉద్యోగం ఉంటే రాదు, మీ కొడుకు కారు ఉంటే రాదు. ఇన్ని అడ్డంకుల. పేదవారు పేదవారే, వృద్ధులు వృద్ధులే. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే యాభై ఎనిమిది ఏళ్ళకే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తా ఉన్నాం. ఎవరికి కట్టు కాదు, ఒంటరి మహిళలకు వస్తుంది, బీడీ కార్మికులకు వస్తుంది, అందరికి కూడా వస్తుంది. అదేవిధంగా రైతులు, మరి ఈరోజు మోహన్ చెప్పిండు, ఖచ్చితంగా ఎల్లారెడ్డి పల్లెకు మన ప్రాణహిత చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు నుండి ట్వంటీ ట్వంటీ వన్ ప్యాకేజ్ నుండి మంచిప్ప చెరువు నుండి మీ ఎల్లారెడ్డి పల్లెకు రెండు పంటలకు కెనాల్ ద్వారా నీళ్ళు ఇస్తాం. పైపుల ద్వారా కాదు, ఏటికాల ద్వారా నీళ్ళు ఇచ్చి మీ ఎల్లారెడ్డిపల్లి చెరువులో నింపుతాం, రెండు పంటలు కూడా నీళ్ళు ఇస్తాం. కెనాల్ ద్వారా ఎందుకంటున్నంటే కెనాల్ ద్వారా అయితే ఏమైతుందంటే మనకు భూమిలో నీళ్లు ఇంకుతాయి, చెరువులు నింపుకోవచ్చు. అదేవిధంగా అవసరం ఉంటే కెనాల్ కూడా మనం పంపు పెట్టుకోవచ్చు. మీరు చూడండి, ఇప్పుడు కాకతీయ కెనాల్ ఎందుకు తవ్విరు? వాళ్ళకి తెలియలేకనా? ఎందుకు తవ్విరు? కెనాల్ ద్వారా అయితే పర్మనెంట్గా వంద ఏళ్ళైనా ఖరాబ్ కాదని. ఇక మన మాజీ ఎమ్మెల్యే అంటే పైపుల ద్వారా నీళ్ళు ఇస్తాడంట. మరి ఇచ్చిండా? నాలుగేళ్లలో దాని రీడిజైనింగ్ పేరు మీద ఐదు వందల కోట్ల ప్రాజెక్టు రెండు వేల ఎనిమిది వందలు చేసిండ్రు. మరి ఎందుకు చేసిండ్రు? అదేదో రైతులకు లాభం చేయడానికి కాదు, పైపుల ఫ్యాక్టరీలు ఉన్నాయి టీఆర్ఎస్ వాళ్ళకు, వాళ్ళ కమిషన్లు వస్తాయని చెప్పి డిజైన్ చేసిర్రు. మరి అక్కడ ముంపు గ్రామాల్లో అడ్డుకుంటే ప్రాజెక్ట్ అయిపోయింది. ఈరోజు ఒక గుంట కూడా నీళ్లు రాలే. అదేవిధంగా మరి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ, మనం పంట పండిస్తే పంట కూడా గిట్టుబాటు ధర, వరికి రెండు వేలు, మొక్కజొన్నకు రెండు వేలు, మరి ఎర్రజొన్నకు మూడు వేలు. ఈ విధంగా మరి విద్యార్థులకు ఒకవేళ ఉద్యోగం రాకుండా వాళ్ళకు మూడు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఈ విధంగా అన్ని రంగాల వారికి మరి బాగుపడడానికి మనము కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఈరోజు ఐదు సంవత్సరాల నుండి నాలుగున్నర ఏళ్ళ నుండి ఎన్నడూ కూడా పిలిచి మంచినీళ్ళు ఇయ్యనాడు ఈరోజు కుల సంఘాలను పిలుస్తూ ఉన్నారు, పిలిచి దావతులు ఇస్తూ ఉన్నారు. ఏంటంటే ఎన్నికలు వచ్చినాయి మళ్ళీ ఓట్లు దందుకుంటామనే ఉపాయం తప్పితే ఇంకా వేరేదేం లేదు. కాబట్టి మీరు ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా, వాళ్ళ దగ్గర డబ్బులు బాగున్నాయి, దోసుకున్నాయి. కేసీఆర్ కూడా పదిహేను కోట్లు అప్పులు ఇస్తుండంట. మరి మీరు తింటారా తాగుతారా ఏం చేస్తారో కానీ ఇంకా పది రోజులలో మరి మీ డబ్బులే కాబట్టి ఎంతైనా తినండి, కానీ మరి నిర్ణయం మాత్రము కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టు తీసుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వాడిచ్చే తిండి కాదు, ఒకరోజు తింటాం మర్చిపోతాం, కానీ ఒక్కొక్క కుటుంబానికి ఐదు నుండి పది లక్షల రూపాయల లాభం వస్తుంది ఐదేళ్లలో. మరి మనం పది లక్షల రూపాయల లాభం వచ్చి మన కుటుంబం బాగా పంచుకుందామా, లేకుండా ఐదు వేలకో రెండు వేలకో మరి ఓట్లు మరి వేరే వాళ్ళకి వేద్దామా?
ఈ సందర్భం మీకు ఒకటే, ఎల్లారెడ్డి పల్లి వాసులు నిజంగా నికాసైన వ్యక్తులు, నిజాయితీ పరులు, మాట మీద ఉంటారు కాబట్టి మీరు కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారన్న భరోసాతోని మరి ఏడో తారీఖు నాడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కోటేసి నన్ను గెలిపించాల్సిందిగా, చేతి గుర్తు కొట్టేయాల్సిందిగా మీకు అందరికి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అమ్మా చేతులేపు, చేతి గుర్తుకే. ధన్యవాదాలు.